Hi, welcome to my channel Food For Family. ఈరోజు నేనైతే ముల్లంగి ఆకులతో అండ్ ముల్లంగి మిక్స్ చేసి దీంతో కర్రీ అయితే చూపించబోతున్నాను. చాలామంది రెగ్యులర్గా ఈ ముల్లంగి కాడల్ని తీసేసేసి ముల్లంగితో మాత్రమే డిష్ చేసేసుకుంటారు. నేను ఈరోజు ఈ ఆకులతో ఎలా చేసుకోవాలో అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఇక్కడ ముల్లంగిని సపరేట్ చేసేసుకొని నేనైతే ఇక్కడ ఉన్న లీవ్స్ అన్ని చెక్ చేసేసి నీట్గా ఉన్నాయో లేదో చూసుకొని ఇప్పుడు వీటిని చిన్నగా కట్ చేసుకుంటున్నాను. నేను ఈ కాడలు కూడా వేసుకొని కుక్ చేసుకుంటాను. కొంతమంది చాలామంది లావు సైజులో ఉన్న కాడలు తీసేసేసి లీవ్స్ మాత్రమే, ముందున్న లీవ్స్ మాత్రమే వేసుకుంటారు. నేను అలా కాకుండా కొంచెం ఎక్కువసేపు కుక్ చేసుకుంటే అవి కూడా సాఫ్ట్ అయిపోతాయి. అందుకని నేను అవి కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆకులన్నీ లీవ్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇవైతే త్వరగానే ఉడుకుతాయి అండ్ అవి లాస్ట్ చివర్లు ఉన్న కాడలు మాత్రమే కొంచెం టైం పడుతుంది. నేను ఇలా వీటిని చిన్న చిన్నగా ఎందుకు కట్ చేసుకుంటున్నానంటే ఉడికించుకోకుండా ఆవిరితోనే మగ్గిస్తున్నాం కాబట్టి చిన్నగా కట్ చేసుకుంటున్నాను. అయిన తర్వాత వీటిని సైడ్లో పెట్టేసుకొని ఇక్కడ దీనికి ఒక 3 ముల్లంగిలు ఉన్నాయి కదా, దీన్ని కూడా పైన స్కిన్ తీసేసేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక చిన్న గిన్నెలో దీంతో 2 కప్స్ కంది బ్యాళ్ళు అయితే తీసుకుంటున్నాను. కంది బ్యాళ్ళను బాగా వాష్ చేసేసుకొని 2-3 సార్లు నీళ్ళు వేసేసి గ్యాస్ పైన పెట్టుకొని కుక్ చేసుకుంటున్నాను. నేను కుక్కర్లో ఎందుకు వేసుకోలేదంటే అది ఒక విజిల్లోనే చాలా సాఫ్ట్ అయిపోతే ఆ టేస్ట్ అంత బాగోదు. అందుకే 70% మాత్రమే కుక్ చేసుకుంటున్నాను నేను. దీనికి స్టవ్ పైన అయితేనే సరిపోతుంది అండ్ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి త్వరగా అయిపోతుందని స్టవ్ పైన పెట్టేసుకుంటున్నాను. మీరు కావాలంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, 1 విజిల్ వేసుకుంటే చాలు. నేను ఇలా గ్యాస్ పైన ఉడికించుకుంటున్నాను వీటిని. శనగబ్యాలు కూడా యూస్ చేసేసుకోవచ్చు. నేను కందిబ్యాలు తీసుకున్నాను ఇక్కడ. ఇవి ఇలా ఇక్కడ ఉడకబెట్టుకొని చూసుకొని పూర్తిగా ఉడికితే సాఫ్ట్ అయిపోతే అది పప్పులా అయిపోతుంది. అందుకనే నేను 70 to 80% మాత్రమే కుక్ చేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. నేను ఇక్కడ ఇది ఉంది కదా, ఈ రసంతో అయితే రసం చేసేసుకుంటాను సైడ్లో పెట్టేసుకొని. ఇప్పుడు గిన్నె తీసుకొని కాడలు కట్ చేసుకున్న ముల్లంగి కాడలు ఆకు అంతా ఇవంతా వాష్ చేసేసుకుంటున్నాను. బాగా క్లీన్గా వాష్ చేసేసుకొని నీళ్ళంతా పోయే వరకు ఒక దాంట్లో పెట్టేసేసి పెట్టుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసి వాష్ చేసుకున్నాను వీటిని నేను. ఇలా ఒకసారి కడుక్కొని వాష్ చేసేసుకొని వాటర్ అంతా పోయే వరకు ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసి సైడ్లో అయితే పెట్టేసుకున్నాను.
ఇలా వాటర్ అంతా దిగిపోయే వరకు ఇలా హోల్స్ ఉన్న గిన్నెలోనే పెట్టేసుకుంటే మనం కుక్ చేసేటప్పుడు వాటర్ అంతా వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి జల్దీ కుక్ అవుతాయి. ఇప్పుడు నేను ఇక్కడ ఈ ముల్లంగీస్ని పైన ఇది తీసేసేసుకొని చివర్లు కట్ చేసేసుకొని కొబ్బరి తురిమే దాంతో తురుముకుంటున్నాను. మామూలుగా పీసెస్ లా కూడా వేసుకోవచ్చు, బట్ ఈ బ్యాళ్ళతో వేసుకుంటున్నాం కాబట్టి ఇది తురుముకొని వేసుకుంటేనే కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుందని నేనైతే తురుముకుంటున్నాను. మీరు కావాలంటే పీసెస్ కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇలా తీసేసుకొని వీటిని అయితే తురుముకుంటున్నాను. ఇప్పుడు నేను మూడే ఉన్నాయి కాబట్టి కర్రీ చాలా తక్కువ అవుతుందని నేను కొంచెం బ్యాళ్ళు ఎక్కువగానే తీసుకున్నాను. చాలామంది ఈ రెండిటితోనే కర్రీ చేసేసుకుంటారు. నేను కొంచెం క్వాంటిటీ కోసం దీంట్లోకి కంది బ్యాళ్ళు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కొబ్బరి తురిమే దాంతో నైస్గా అయితే తురిమేసుకుంటే ఆ ఆకుతో పాటు ముల్లంగి కూడా త్వరగా ఫ్రై అయిపోతుంది. కుక్ చేసుకున్నామంటే వాటిని మళ్ళీ కుక్కర్లో 1 విజిల్ ఉడకబెట్టించుకోవాల్సి వస్తుంది. అందుకని నేను తురుముకుంటున్నాను. ఇక్కడ ఆనియన్ని చిన్నగా పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. ముల్లంగి తురిమేసుకున్న తర్వాత ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ 3 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని నేను ఇక్కడ స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసి హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకొని ఇప్పుడు ఆనియన్ కట్ చేసుకున్నవి అండ్ కరివేపాకు వేసుకొని అవి ఆనియన్ కలర్ చేంజ్ అయ్యాక ఫస్ట్ అయితే నేను ముల్లంగి లీవ్స్ ఉన్నాయి కదా వాటిని ఆ కాడలు మళ్ళీ ఆకునైతే వేసేసుకొని వీటిని అయితే మగ్గించుకుంటున్నాను. ఇలా స్లోగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కింద మాడిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు ప్లేట్ పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే లో ఫ్లేమ్లోకి తగ్గించుకుంటున్నాను మంటని. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రై అయిన తర్వాత అది కాడలంతా సాఫ్ట్ అయ్యాయి అనిపించాక నేను తురుముకున్న ముల్లంగిని అయితే వేసుకున్నాను. ముల్లంగి కూడా సేమ్ ఒక 5 to 6 minutes లోపు మగ్గిపోతుంది, టైం ఏం పట్టదు. ఇలా అయిన తర్వాత పీసులుగా కట్ చేసుకుంటే మాత్రమే ఉడకడానికి టైం పడుతుంది. ఇలా తురుముకోవడం వల్ల పెద్దగా టైం ఏం అవసరం లేదు. ఇలా మగ్గిన తర్వాత నేను ఇందులోకి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. దీనికి సాల్ట్ ఎక్కువగా అవసరం పట్టదు, సో చూసుకొని వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుంటున్నాను బాగా కింద నుంచి పైకి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. కొంచెం కలర్ ఎక్కువగా కోసం నేను కొంచెం ఎక్కువ పసుపే తీసుకుంటున్నాను ఇక్కడ. ఇలా పసుపు అంతా వేసేసుకొని అన్నింటికీ బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నేను వెల్లుల్లినైతే దంచేసి పెట్టుకున్నాను, మిక్సీలో అయితే వేసుకోలేదు. ఇందులోకి ఏ మసాలాలు యూజ్ చేయకుండా వేస్తున్నాను, బట్ వెల్లుల్లి మాత్రమే ఇలా కొంచెం నలిపి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉడకబెట్టుకున్న కంది బ్యాళ్ళని ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉడకబెట్టుకుంటేనే అవి టేస్ట్ అయితే బాగా వస్తాయి. మరీ మెత్తగా అయిపోతే అది గ్రేవీ లాగా అయిపోతుంది. సో ఇలా ఉడకబెట్టుకోండి. కుక్కర్లో అయితే మనకు తెలియదు కాబట్టి నేను స్టవ్ పైన కొంచెం ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను ఇలాంటివి చేసేటప్పుడు. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఒకసారి వేసేసుకొని కలుపుకున్న తర్వాత కారం అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే గ్రీన్ చిల్లీస్ కూడా వేసేసుకోవచ్చు అవి, బట్ ఆనియన్ వేసేసిన స్టార్టింగ్లోనే ఆనియన్స్తో పాటు గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. నేను కారం తీసుకుంటున్నాను కాబట్టి చివరిలో వేసుకుంటున్నాను. వేసుకొని కారం కూడా పచ్చివాసన పోయే వరకు బాగా మిక్స్ చేసేసుకొని ఉడికించుకోవడమే. నేనైతే రాగి రొట్టె చేసుకుంటున్నాను దీనికోసం కాంబినేషన్కి. మీరు కూడా ఈ స్టెప్స్తో ట్రై చేయండి. ఖచ్చితంగా ముల్లంగి అండ్ లీవ్స్ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. Thank you for watching. Please subscribe to my channel.